Hi friends, కువైట్లో ఇల్లులు ఎలా ఉంటాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో ఇల్లులు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరపు చెట్లు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కువైట్లో ఖర్జూరపు చాలా ఫేమస్ మాట. ప్రతి ఇంటి ఎదుట కూడా ఇలా ఖర్జూరం చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా మినిమం డబుల్ స్టేర్ కానించి స్టార్ట్ అవుతాయి. సింగిల్ స్టేర్ అక్కడక్కడ ఉంటాయన్నమాట. మినిమం అయితే మనకి డబుల్ స్టేర్ కానించి ఫోర్ స్టేర్ వరకు ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అపార్ట్మెంట్లు ఉంటాయన్నమాట. లాస్ట్ అవి కూడా చూపిస్తాను, అపార్ట్మెంట్లు ఎలా ఉంటాయో మీకు అది కూడా చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరపు చెట్లు ఎలా ఉన్నాయో రోడ్ సైడు అండ్ ఇంటి ముందు ఇంటి ముందు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట కువైట్లో. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు కూడా చూడండి. కువైట్లో రోడ్లు కూడా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, నీట్గా ఉంటాయన్నమాట రోడ్లు. ఎక్కడ కూడా మనకి సిరాగ్గా కనిపించదన్నమాట. చాలా నీట్గా ఉంటాయి రోడ్లు ఇక్కడ. ఎందుకంటే మున్సిపాలిటీ చాలా ఎక్కువగా పట్టించుకుంటుంది అన్నమాట. ఎందుకంటే మున్సిపాలిటీ బాగా ఇక్కడ బాగా ప్రతి విషయంలో కూడా పట్టించుకుంటారన్నమాట. ఎక్కడ కూడా చెత్త కనిపించనివ్వరు, చాలా నీట్నెస్గా చేస్తారు ఫ్రెండ్స్. కువైట్లో రోడ్లు కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఇప్పుడు ఇప్పుడు సమ్మర్ డేస్ కాబట్టి చెట్లు చాలా మటుకు ఎండిపోతూ ఉన్నాయి. అదే వర్షాకాలం కానీ శీతాకాలం అయితే చెట్లు అన్నీ చాలా పచ్చగా ఉంటాయి. ప్రతి ఇంటి ఎదుట కూడా ఏదో ఒక చెట్లు ఉంటానే ఉంటాయి ఫ్రెండ్స్. మినిమం మ్యాక్సిమం అయితే ఖర్జూరపు చెట్లు ఎక్కువ ఉంటాయి, తర్వాత ఇంకేదైనా మొక్కలు ఉంటాయి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ప్రతి ఇంటి ఎదుట కూడా ఏదో ఒక మొక్క అలాగా నాటుకుంటారు మట్టిలో. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ బిల్డింగ్ ఇప్పుడు మా మేడం కజిన్ హౌస్ మాట ఇది. మా మేడం సంథింగ్ ఏదో ఇచ్చారు, బ్యాగ్ ఏదో ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఇమ్మని నాకు ఇచ్చారన్నమాట. నేను ఇప్పుడు వాళ్ళకి ఇచ్చి మీకు ఒక వాళ్ళ బిల్డింగ్ వీడియో తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయిపోయి నేను వస్తూ ఉన్నాను. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ కువైట్లో హౌస్లు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కువైట్లో అనేక డిఫరెంట్ ప్లే ప్లేసులకు వెళ్తూ ఉంటాను. అక్కడ ప్రతి ఒక్క లొకేషన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరపు చెట్లు ఎలా ఉంటాయో అలాగే కార్లు కూడా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కో ఇంటికాడ ఐదు ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి మాట. మినిమం ఐదు కానించి పది, పద్నాలుగు, పదిహేను అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కో ఇంట్లో అయితే ఇరవై కార్లు కూడా ఉంటాయి. మా ఇంట్లో అయితే పది కార్లు మాట. ఆ పది కార్లు నేనే క్లీన్ చేయాలి. ఎవ్రీడే నేను క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. మా కార్లు కూడా తర్వాత చూపిస్తాను, మా హౌస్ కూడా తర్వాత చూపిస్తాను నేను. కువైట్లో మంచి కార్లు కూడా ప్రతి ఇంటి ఎదుట కూడా కార్లు ఐదు, పది అలా ఉంటాయి ఫ్రెండ్స్. మన ఇంటి దగ్గర బైకులు ఎలాగో సైకిళ్ళు ఎలాగో ఇక్కడ వీళ్ళకి కార్లు ఎలాగమాట. ప్రతి దానికి కార్లు యూజ్ చేస్తారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం హౌసులు చూసాం కదా, ఇప్పుడు అపార్ట్మెంట్లు చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అపార్ట్మెంట్లే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇది సాల్మియా ఏరియా మాట ఇది. ఈ అపార్ట్మెంట్లు అంతా కూడా ఇక్కడ హౌసులు ఉండవు, మొత్తం అంతా అపార్ట్మెంట్లే మాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కువైట్లో అనేక లొకేషన్లకి, డిఫరెంట్ లొకేషన్లకి నేను వెళ్తూ ఉంటాను. అక్కడ వీడియో తీసి మీకు అందిస్తాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అపార్ట్మెంట్లు ఎలా ఉన్నాయో, కార్లు కూడా అలాగే ఉంటాయి అన్నమాట ఇక్కడ. చూడండి కార్లు ఎలా కనిపిస్తూ ఉన్నాయో. ఈ అపార్ట్మెంట్ చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా చూపిస్తా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.